गणनायकाय।
Chao, adiós, y nuestra historia se terminó. Empiezo por el final, ahí bien cerquita del apagón. Fue sin mar.
గత ఒక సంవత్సరం, సంవత్సరాల కాలంలో ఇక్కడ జరిగినటువంటి దొంగతనాల్లో మనము రీసెంట్గా ఒక రెండు గ్రేవ్ కేసెస్, ఐదు నాన్ గ్రేవ్ కేసెస్ సంబంధించి 350 గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది. 6 కేజీల వెండిని కూడా రికవర్ చేయడం జరిగింది. దాన్ని మీరు చూస్తున్నారు, అది రికవర్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి కూడా పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో, జిల్లాకు సంబంధించి టాప్ 10 ఎవరైతే ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారో, ఈ దొంగతనాలకు సంబంధించి, ఆస్తి నేరాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ తయారు చేసుకోవడము, వాళ్ళ కదలికల మీద వాచ్ పెట్టడము, మా దగ్గర ఉన్నటువంటి సిసిఎస్నే కాకుండా మా లా అండ్ ఆర్డర్ టీమ్స్లో కూడా క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేయటము. ఇది చేయటం వల్ల మొన్న కూడా లా అండ్ ఆర్డర్ సంబంధించిన క్రైమ్ టీం వాళ్ళు ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ నుంచి రికవరీస్ కూడా వెళ్ళడం జరుగుతుంది. రికవరీల విషయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా చేయడం జరుగుతుంది. అందువల్లే ఈ 6 కిలోస్ యాజ్ it ఈస్గా తీసుకోవడం జరిగింది. అలాగే 380 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది ఇక్కడ. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, కంప్లైనెంట్స్ కూడా దొంగతనాలు జరిగినప్పుడు యాక్చువల్గా మీ దగ్గర ఎంత పోయిందో వాటిని ఇవ్వడం అనేటువంటిది మంచి పద్ధతి. అన్నెసరిగా కొన్ని చోట్ల మీరు హైక్ చేస్తే అది మరలా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నాము. అట్లాగే బీట్ సిస్టమ్ను కూడా పటిష్టవంతం చేయటం వల్ల ఇది జరిగింది. ఇందులో నర్సరావుపేట డిఎస్పి గారు, నర్సరావుపేట టీమ్, చిలకలూరుపేట అండ్ నర్సరావుపేట రూరల్ కూడా ఉన్నారు కదా, rural team and concerned officers ఎవరైతే క్రైమ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రాపర్ రివార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. This is the second one. అక్కడే నిలబడదామా?
వచ్చిన 2 నెలల కాలంలో డిస్ట్రిక్ట్ సంబంధించి 8 కేసెస్లో మనకి 7 కేసెస్లో పనిష్మెంట్ లైఫ్ ఇవ్వడం జరిగింది. ఒక కేసులో డెత్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో పర్టికులర్లీ అంకంరావు ఎలియాస్ ముళ్ళపంది అనే అతని మీద ఈ డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఒక పోక్సో కేసులో 376D, 376A, 302 and 201కి సంబంధించి ప్రతి సెక్షన్కి కూడా 5th ADJ Guntur వారు 302కి సంబంధించి లైఫ్ ఇవ్వడం జరిగింది. 376 సంబంధించి 20 years 20,000 punishment, 376A section సంబంధించి 20 years and 20,000 punishment and 201కి సంబంధించి 7 years and 10,000 rupees punishment ఇవ్వడం జరిగింది. అట్లాగే ముందున్నటువంటి 7 కేసెస్లో కూడా మన 13th ADJ madam గారు 6 కేసెస్లో లైఫ్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి అదర్ సెక్షన్కి సంబంధించి కూడా పనిష్మెంట్ ఇస్తూ ఇవ్వడం జరిగింది. పర్టికులర్లీ ఒక దాంట్లో అయితే డెత్ పెనాల్టీ కూడా ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ 1 ఇయర్ కాలం నుంచి కూడా ఈ ట్రయల్ ప్రాసెస్ జరుగుతుంది. దానికి సంబంధించి మనము కోర్టు మానిటరింగ్ అనేటువంటి సిస్టమ్ని పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. టైం టు టైం వీళ్ళు సాక్షుల్ని కోర్టులో ప్రవేశపెట్టడం కానీ, జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్ని సమగ్రంగా పరిశీలన చేయటం కానీ, వాటికి సంబంధించి నెక్స్ట్ అడ్జర్న్మెంట్స్కి ఏ విధంగా తయారు కావాలనేటువంటిది కానీ ఒక ప్రణాళికాబద్ధంగా చేయటం వల్ల, అట్లాగే జ్యుడిషియరీ కూడా వీటి పట్ల ప్రతిస్పందించడంతో ఇవి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ కోర్టు మానిటరింగ్ సిస్టమ్ని ఇంకా పటిష్టవంతం చేస్తాము. అలాగే స్పీడీ ట్రయల్ని కూడా టేకప్ చేస్తాం. ఇంపార్టెంట్ కేసెస్లో స్పీడీ ట్రయల్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. పోక్సో కేసెస్లో కూడా న్యాయ వ్యవస్థ సపోర్ట్తో ఈ యొక్క స్పీడీ ట్రయల్ ప్రాసెస్ను కూడా టేకప్ చేస్తాము. This is first one. మీరు ఆల్రెడీ ఆ రోజు చూస్తున్నారు, చాలామంది కూడా మీరు నన్ను అడిగి ఉన్నారు. అందులో ఈరోజు ఆరుగురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళ పట్ల కూడా ఈ కేసులో ఆ రోజు నేను ప్రాథమిక సమాచారాన్ని మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఇంకా దర్యాప్తులో ఉంది కేసు. అన్ని కోణాల్లో కూడా ఈ కేసును వెరిఫై చేస్తాం. ప్రతి అంశాన్ని కూడా ఇందులో పూర్తి పరిగణలోకి తీసుకుంటాము. ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ప్లాన్ చేశారు, ఈ ప్లాన్ ఎక్కడెక్కడ జరిగింది, లేదు వాళ్ళ ముద్దాయిలకు ఎవరెవరు సహకరించారు, ఏ విధంగా సహకరించారు, ఈ అన్ని కోణాల్లో కూడా ఇంకా సమగ్రమైన దర్యాప్తు జరుగుతుంది, చేస్తాము ఖచ్చితంగా. ఇందులో కూడా మీరు కూడా తెలియజేసేది ఏంటంటే, మొన్న నేను కూడా మాట్లాడున్నాను, కొన్ని చెప్పున్నాను. ఈ మధ్యకాలంలో మీరు చాలా రాసున్నారు, మీకు తెలిసిన వార్తలు బట్టి మీరు రాసున్నారు. సో దర్యాప్తులో ఉన్నప్పుడు కొంత మాతో సహకరిస్తే అది ఇంకా ప్రాపర్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇందులో కూడా అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేసి అతి త్వరలోనే ఈ కేసులో ఉన్నటువంటి మిగతా విషయాలను కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. రైట్. ఈ రోజున మనకి ఎవరైతే నేరస్తులు మనం అనుకున్నటువంటి ఎలిజ్డ్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు 9 మంది ఇప్పటి వరకు వచ్చున్నారు. ఆరుగురిని అరెస్ట్ చేస్తున్నాము, మిగతా ముగ్గురు కూడా ఉన్నారు. వాళ్ళ విషయంలో కూడా చర్యలు తీసుకుంటాము. ఎనీ అదర్ థింగ్ మీకు కూడా అది ఇచ్చున్నాను, మీరు కూడా చూడండి. కోర్టు కూడా సబ్మిట్ చేయడం జరిగింది, కోర్టు కూడా రికార్డ్ అంతా కూడా అది కూడా చేస్తాం. Okay, thank you.